ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అమరావతికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తున్నాం. అవి సకాలంలో మీకు అందాలంటే దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమరావతికి సపోర్ట్గా మన వీడియోలను మీ మిత్రులకు, బంధువులకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం రాజధాని అమరావతిలో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఐకానిక్ టవర్ల దగ్గర జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ల పునర్నిర్మాణ పనులు ప్రారంభమైన సందర్భంగా తొలి వీడియో మనమే తెచ్చాం. టవర్ వన్, టవర్ టూ దగ్గర షాపూర్జీ పల్లోంజీ సంస్థ పనులు ప్రారంభించిన తొలి రోజే మనం వీడియో మీ ముందుకు తేవడంతో డెబ్బై వేల వ్యూస్ వచ్చాయి. అంతలా స్పందన వచ్చింది. అందుకు మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదొక రిక్వెస్ట్ ఉంటుందిగా, సో ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న క్లిక్కే కదా, మన రాష్ట్రం కోసం, మన రాజధాని అమరావతి కోసం ఒక చిన్న క్లిక్ చేయలేరా? ఆలోచించండి ఫ్రెండ్స్. మనం ఇంతకు ముందు వీడియో చేసిన సమయంలో టవర్ వన్, టవర్ టూ దగ్గర సైట్ మొత్తాన్ని చదును చేసుకొని రోడ్లు వేసుకుంటున్నారు. ఇప్పుడు మిగిలిన మూడు టవర్ల దగ్గర కూడా ఆ పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూసేది టవర్ ఫైవ్ వద్ద జరుగుతున్న పనులు. ఇదే general administration department, G A D tower. ఈ ప్రాంగణంలో నైరుతి భాగంలో నిర్మించే ఈ టవరే అత్యంత ఎత్తైనది. బి ప్లస్ జీ ప్లస్ నలభై తొమ్మిది అంతస్తులతో ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మిస్తున్నారు. ఈ బిల్డింగులో పదిహేనవ అంతస్తులో సీఎం ఆఫీస్ ఉంటుందంట. సీఎం రాకపోకల కోసం ఒక హెలిప్యాడ్ కూడా ఈ బిల్డింగ్లో ఏర్పాటు చేస్తారంట. బిల్డింగ్ రెడీ అయితే హాలీవుడ్ సినిమాల్లో లాగా అద్భుతంగా ఉంటుందేమో కదా. దీని కాంట్రాక్టు ఎన్సీసీ సంస్థ తగ్గించుకుంది. ఇసుక, గ్రావెల్ తోలి జేసీబీలతో నేలను చదును చేసుకుంటున్న విజువల్స్ ఇప్పుడు మీరు చూడొచ్చు. దాదాపుగా అన్ని టవర్ల దగ్గర నీటిని తోడేసి వాహనాలు, మెషినరీ రావడానికి వీలుగా సైట్ మొత్తాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. చూసారా? సైట్లో రాఫ్ట్ ఫౌండేషన్ ఫైలింగ్ పద్ధతిలో, అంటే పిల్లర్లు వేసి నిర్మించే పద్ధతిలో కంటే ఈ రాఫ్ట్ ఫౌండేషన్ పటిష్టంగా ఉంటుందంట. అంటే నిర్ణయించిన స్థలంలో అక్కడక్కడా పిల్లర్లు వేయకుండా మొత్తం స్థలంలో గుంత తీసి పదమూడు అడుగుల మేర స్టీలు, సిమెంటు, కాంక్రీట్తో నింపుతారు. ఈ వీడియోలో చూపించినట్లుగా ఒక పెద్ద సిమెంటు దిమ్మను నిర్మించడాన్నే రాఫ్ట్ ఫౌండేషన్ అంటారు.
టవర్ వన్, టవర్ టూలను హెచ్ఓడి టవర్లు అంటారు. వీటిని ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. వీటి కాంట్రాక్ట్ షాపూర్జీ పల్లోంజీ సంస్థకు దక్కింది. కాగా సెక్రటేరియట్ టవర్ త్రీ, టవర్ ఫోర్లను ఒక వెయ్యి మూడు వందల మూడు కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. వీటి కాంట్రాక్టు ఎల్ఎన్టీ సంస్థ సొంతం చేసుకుంది. మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ నలభై నాలుగు కోట్ల రూపాయల ఎల్ఓఏలు ఇచ్చినట్లు ఇటీవల మంత్రి నారాయణ చెప్పారు. దాదాపు ముప్పై రెండు ఎకరాల్లో వీటిని నిర్మిస్తున్నారు. ఒక్కో ఫ్లోర్లో బిల్డప్ ఏరియా రెండు వేల రెండు వందల తొమ్మిది చదరపు మీటర్లు ఉంటుందంట. దాంతోపాటు పన్నెండు వందల చదరపు మీటర్లు కార్పొరేట్ ఏరియా ఉంటుందంట. మొత్తం నాలుగు లక్షల ఎనభై ఐదు వేల చదరపు మీటర్లలో ఈ ఐదు టవర్లను నిర్మిస్తారంట. ప్రతి టవర్లో పార్కింగ్ ఏరియా కింద బేస్మెంట్లో లక్ష ఐదు వేల చదరపు మీటర్లు ఉంటుందంట. మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ భవనాల కింద నుంచి పాలవాగు వెళ్తుందంట ఫ్రెండ్స్. తొమ్మిది వందల మీటర్ల పొడవు, నూట ముప్పై తొమ్మిది మీటర్ల వెడల్పుతో పాలవాగులో ఈ ఐదు టవర్లు నిర్మిస్తారు. పాలవాగుకు దక్షిణం వైపుగా నాలుగు టవర్లు, మొత్తం ఈ కాంపౌండ్లో ఐదు టవర్లుంటాయి. టవర్ వన్, టవర్ టూ నిర్మాణాన్ని షాపూర్జీ పల్లోంజీ సంస్థ చేపడుతోంది. Tower three, tower four, tower five నిర్మాణ బాధ్యత ఏమో ఎల్ఎన్టీ సంస్థ తీసుకుంది. ఇక్కడ మొత్తం ఐదు టవర్లు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కో టవర్ నలభై నుంచి యాభై అంతస్తులు ఉంటుంది. ఈ ఐదు టవర్లని డయాగ్రిడ్ పద్ధతిలో నిర్మిస్తారు. సాధారణంగా నిలువుగా ఉండే పిల్లర్లపై భవనాలు నిర్మిస్తారు. కానీ ఈ డయాగ్రిడ్ పద్ధతిలో క్రాస్ పిల్లర్లతో త్రిభుజాకార అంటే ట్రయాంగిల్ షేపులో ఉండే నిర్మాణాలపై భవనాన్ని నిర్మిస్తారు. దీనివల్ల స్టీల్, కాంక్రీట్ చాలా తక్కువ ఖర్చు అవుతుందంట. బిల్డింగు పటిష్టంగా ఉంటుందంట. చాలా అందంగా ఉంటుందంట. ఈ వీడియోలో చూపించినట్లుగా ఈ ఐదు టవర్లను రెండు వరుసల్లో నిర్మిస్తున్నారు. రెండు వరుసల్లో టవర్లు ఉన్నప్పటికీ ఒకదానికి ఒకటి ఎదురుగా లేకుండా రెండు టవర్లకు మధ్యలో పక్క వరుస టవర్ వచ్చేలా నిర్మిస్తారు. అంటే ఒక వరుసలో ఉండే టవర్కు ఇంకో వరుసలో ఉండే టవర్ క్రాస్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారే అలాగన్నమాట. ఈ టెక్నాలజీలో నిర్మించేందుకు అవసరమైన భారీ మిషన్లు ఈ సైట్లోకి తెచ్చుకోవాలి. భారీ కాంక్రీట్ మిషన్లు, లిఫ్టింగ్ మిషన్లు, రా మెటీరియల్ సప్లై వెహికల్స్, ఇలా చాలా రకాల యంత్రాలు ఇక్కడికి రావాల్సి ఉంటుంది కదా. అందుకు అనుగుణంగా కాంపౌండ్ను రెడీ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ బిల్డింగుల్లో అత్యంత కీలకమైన పనేంటంటే పునాదుల నిర్మాణమే.
ప్రజెంట్ జరిగే పనులకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ పునాదుల నిర్మాణం ఎప్పుడో ఆరేళ్ల క్రితమే పూర్తయిపోయింది. అది కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు, డ్యాంలకు వేసే విధంగా రాఫ్ట్ ఫౌండేషన్ పద్ధతిలో వేశారు. గుడ్ న్యూస్ ఏంటంటే నాణ్యత విషయంలో కూడా అప్పటి ప్రభుత్వం రాజీ పడలేదనుకుంటా. ఆరేళ్ల పాటు నీళ్లలో మునిగిపోయి నానిపోయినా ఈ టవర్లకు ఎలాంటి డోకా లేదని తేలింది. పోయినేడాది ఆగస్టులో అమరావతి వచ్చిన ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం వీటిని పరిశీలించి నో ప్రాబ్లం, గోహెడ్ అని భరోసా ఇచ్చింది. ఇక పనులకు ఎలాంటి డోకా లేకపోవడంతో నిర్మాణ సంస్థలు కూడా ముందుకు వచ్చాయి. మనం పోయిన వీడియోలో తుప్పుపట్టి పాడైపోయిన ఐరన్ రాడ్లను తొలగిస్తున్న పనులను మీకు చూపించాం, గుర్తుందా? ప్రస్తుతం ఆ రాడ్లను తొలగించి నిర్మాణానికి వీలుగా పునాదులను రెడీ చేసుకున్నారు. మొన్నటిదాకా ఉన్న నీళ్లను, బురదను తొలగించడానికి ఎన్ని పాట్లు పడ్డారో చూసాం కదా. ఇప్పుడు వర్షాకాలం కావడంతో అది తలనొప్పిగానే మారింది. అయినా తప్పదు. ఈ పునాదులు పూర్తయితే ఇక పనులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం చెప్పుకుంటున్న ఐకానిక్ బిల్డింగుల్లో డిస్ట్రిక్ట్ కూలింగ్ పద్ధతిలో కూలింగ్ సిస్టమ్ అరేంజ్ చేస్తారంట ఫ్రెండ్స్. అంటే ఏసీలు, కూలర్లు లాంటివి వాడకుండా సహజ సిద్ధంగా కూలింగ్ అందించేలా ఏర్పాట్లు చేస్తారంట. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కూలింగ్ సిస్టమ్కు సంబంధించి తబ్రిజ్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తరువాత ఏం జరిగిందో మేము ప్రత్యేకించి చెప్పాలంటారా? మాకన్నా బాగా మీకే తెలుసు. అన్నిటిలాగే ఈ ఒప్పందం కూడా కనుమరుగైపోయింది. ప్రజెంట్ మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ అంశం తెర మీదకు వచ్చింది. దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఇరవై వేల టన్నుల కెపాసిటీతో సెంట్రల్ ఏసీ యూనిట్ని ఏర్పాటు చేస్తారంట. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే దాదాపు మనం ఇళ్లల్లో వాడుకునే ఏసీల లాంటివి కనీసం ఇరవై వేల ఏసీలు పెడితే ఎంత కూలింగ్ వస్తుందో అంత కూలింగ్ కెపాసిటీతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. గతంలో చేసుకున్న ఒప్పందాల ప్రకారం నిర్ణయించిన ధరకే చేయడానికి ఆ సంస్థ ముందుకు వచ్చిందంట ఫ్రెండ్స్. అంటే ఈ ఐదు బిల్డింగ్లకు కింద భాగంలో ఈ సెంట్రల్ ఏసీ యూనిట్ను ఏర్పాటు చేసి వాటన్నిటికీ పైప్ లైన్ ద్వారా ఏసీని అందేలా చేస్తారంట. హైకోర్టు బిల్డింగ్లకు కూడా ఇదే పద్ధతిలో ఏసీ ఏర్పాటు చేస్తారంట. ఈ టెక్నాలజీ ఏంటో మనకైతే తెలియదు కానీ అత్యంత అధునాతన టెక్నాలజీ అని మాత్రం నిపుణులు చెబుతున్నారు. అదృష్టం బాగుంటే ఈ ఐదేళ్లలోనే ఆ అద్భుతాన్ని మనం కూడా చూడొచ్చు. ఈ సిస్టమ్ ద్వారా దాదాపు యాభై శాతం కరెంటు ఆదా అవుతుందంట. ఖర్చు అరవై శాతం తగ్గుతుందంట. ఫ్రెండ్స్, మొన్ననే మన మంత్రి నారాయణ రాజధానిలో బిల్డింగ్లను పరిశీలించారు. ఆ సందర్భంగా ఐకానిక్ టవర్ల గురించి కొన్ని కొత్త విషయాలు చెప్పారు. ఈ బిల్డింగులకు ప్లాన్స్, డిజైన్స్ రెడీ చేసిన నార్మన్ పోస్టర్ సంస్థ ప్రతినిధులు నిర్మాణ సంస్థలైన షాపూర్జీ పల్లోంజీ, ఎల్ఎన్టీ సంస్థలతో భేటీ అవుతున్నారంట.
ఈ నార్మన్ ఫోస్టర్ అండ్ పార్ట్నర్స్ కంపెనీకి ఇలాంటి బిల్డింగ్లు నిర్మించడంలో చాలా అనుభవం ఉందండి. అమెరికాలోని న్యూయార్క్లో హార్స్ టవర్ను నిర్మించింది వీళ్లేనంటండి. ఇప్పుడు అదే టెక్నాలజీతో మన ఐకానిక్ టవర్స్కి డిజైన్స్ ఇచ్చారు. జీఏడీ టవర్ నిర్మాణానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో ఒక రికార్డు నమోదైందండి. మూడు రోజుల్లో అంటే డెబ్బై రెండు గంటల్లో పదివేల ఎనిమిది వందల పదహారు క్యూబిక్ మీటర్ల రాఫ్ట్ ఫౌండేషన్ వేయాలని లక్ష్యంగా పెట్టుకొని దాన్ని అరవై ఆరు గంటల్లో పూర్తి చేసి రికార్డు సృష్టించారు. ఒక దేశంలో నిర్మించిన అతిపెద్ద రాఫ్ట్ ఫౌండేషన్గా ఈ ఫౌండేషన్ రికార్డుకెక్కింది. అలాగే హెచ్ఓడి టవర్కు సంబంధించి మరో రికార్డు కూడా నమోదైంది. పదమూడు అడుగుల లోతు, పన్నెండు వేల చదరపు మీటర్ల మేర రాఫ్ట్ ఫౌండేషన్ వేయాలని నిర్ణయించారు. డెబ్బై రెండు గంటల్లో దాన్ని పూర్తి చేయాలని షాపూర్జీ పల్లోంజీ సంస్థ నిర్ణయించింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబరు ఇరవై తొమ్మిదిన మొదలైన రాఫ్ట్ ఫౌండేషన్ నిర్మాణాన్ని అరవై ఆరు గంటల్లో పూర్తి చేశారు. అంటే డిసెంబరు ముప్పై ఒకటి కల్లా పూర్తి చేశారు. అలా రెండు రికార్డులు ఈ రాఫ్ట్ ఫౌండేషన్లు సొంతం చేసుకున్నాయి. మన మిత్రుడు ఒకరు ఇచ్చిన సమాచారం మేరకు ఈ వారంలో టవర్స్కి డిజైన్స్ ఇచ్చిన పోస్టర్స్ ప్లస్ పార్ట్నర్స్ వాళ్ళు వస్తున్నారంట. నీళ్లు తోడిన తరువాత పునాదుల పటిష్టతకు సంబంధించిన నివేదికపై ఐఐటి చెన్నై నిపుణులతో కలిసి చర్చించి అవసరమైతే డిజైన్లలో మార్పు చేర్పులపై సూచనలు ఇస్తారంట. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ మూడేళ్లలో నిర్మాణం పూర్తయి ఈ టవర్లు అందుబాటులోకి రావాలని మనసారా కోరుకుంటూ మీ Amaravati Prasthanam.